Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ కేవలం ఎమ్మెల్యే మాత్రమేనా? విషయం ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఘోర ఓటమిని మూటగట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ తరుణంలో అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షమే లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళకు వచ్చింది కేవలం పదకొండు అంటే పదకొండు స్థానాలు మాత్రమే. అయితే ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఒక ఎమ్మెల్యేగా చూస్తున్నారా, ప్రతిపక్ష నాయకుడుగా చూస్తున్నారా, లేదా ఇంకా ఆయనే సీఎంగా చూస్తున్నారా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక్కడ ఈ ప్రశ్న చాలామందికి కొంత ఆసక్తికరంగా మారి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ముఖ్యమంత్రిలాగా చూస్తున్నారా అని చెప్పేసి ఎలా అడుగుతారు అని చెప్పేసి మీకు గమనిస్తే జస్ట్ నిన్నగా మొన్ననే మాజీ మహిళా మంత్రి రోజా గారు అన్నారు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా ఉన్నట్లుగా అనుకుంటున్నాం అని చెప్పేసి. అందుకు ఈ ప్రశ్న అడిగినమాట. సరే, రోజా గురించి తన మాటల గురించి మనం తర్వాత ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేనా లేదా ప్రతిపక్ష నాయకుడు కూడానా అని కనుక మనం మాట్లాడుకోవాలి. యాక్చువల్గా ఏదైతే ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత అసెంబ్లీ సమావేశాల కంటే ముందే తనకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాలి అని చెప్పేసి ఆయన లేఖ రాయటం, దాని తర్వాత స్పీకర్ లేఖ రాశారు, నో రెస్పాన్సు. చివరి కోర్టుకు కూడా వెళ్ళారు. సో ఆ విధంగా ఉంది. ఇక్కడ ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా సరే అధికారం రావాలి అన్నా, ప్రతిపక్ష హోదా దక్కాలి అన్నా సరే ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారంగానే ఉంటుంది తప్ప కోర్టులకు వెళితే ఎలా ఇస్తారో ఏంటి అనేది కూడా ఆలోచించుకోవాలి. సో ఇక్కడ మరలా ఈవీఎంలు అవి ఈవీ అని చెప్పేసి రోజా గారు అవి మనం తర్వాత మాట్లాడుకుందాం. సో అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఎమ్మెల్యే మాత్రమేనా అంటే ఆయన తాజాగా చూస్తే పులివెందుల తన సొంత నియోజకవర్గం, తన ఇంటికి వెళ్ళారు. సో ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళ స్వగ్రామానికి వెళ్ళడం తప్పేమి కాదు. సో ఈ తరుణం అక్కడికి వెళ్ళినప్పుడు కొంత జనాభాలు అయితే బాగా వచ్చారు, ప్రజలు వచ్చిన మాట వాస్తవం. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, దేనికి వచ్చారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనగానే ఒక ఓటమితోనే ఇక మొత్తం అయిపోయింది, ఇంకేమీ లేదు అని చెప్పేసి కొట్టిపారేస్తారంటారా? అలా కొట్టిపారేస్తే అది మూర్ఖత్వమే. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ చాలా ఘోర ఓటమి చవిచూసింది, జనసేన పార్టీ అయితే అసలు సొయ్యలోనే లేదు. అటువంటి తరుణంలో మరి దాని తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యం, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు, ఇదంతా గమనించిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి గారికి రామ్ రామ్ పలికేయాలని భావించారు. అఫ్కోర్స్ ఆ విధంగా ఇప్పుడు కూటమి చేస్తుందని చెప్పేసి అయితే మనం అనుకోలేండి, అది వేరే విషయం. సో అక్కడ ఈ విధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు ఉంటుందా, అసలు జనసేన పార్టీకి రాజకీయాల్లో ఉండదేమో అనే అనుమానాలు మొదట్లో ఉండేవి. కానీ అవన్నీ పటాపంచలు అయ్యేలాగా అధికారంలోకి వచ్చింది టీడీపీ, జనసేన.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పరిస్థితిని బట్టి, మొన్న జరిగిన ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను బట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో నో మోర్ అని అనుకుంటే మాత్రం అది పొరపాటే. అది అలా నిజంగా చెయ్యాలి అని అనుకుంటే వీళ్ళు ఇంకా అత్యద్భుతంగా పరిపాలన చేస్తే తప్ప ఇక జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల నుంచి కనుమరుగవరు. సరే, ఇప్పుడు ఆయన కనుమరుగవుతారా ఏమవుతారో తర్వాత విషయం. కానీ ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయితే ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడా కాదా, ఎందుకు ఈ ప్రస్తావన వచ్చింది అంటే ఇటీవల ఆయన పులివెందుల నియోజకవర్గం మాత్రం వెళ్ళారు. ఇప్పుడు ఏదైతే మొన్న ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఆయన పదే పదే వెళుతుంది ఎక్కడికి అంటే ఆయన నియోజకవర్గానికే. అఫ్కోర్స్ ఒకసారి వరద బాధితులకు సంబంధించి విజయవాడ, అలాగే ఇంకోసారి హాస్పిటల్ దగ్గరికి ఎక్కడికో వెళ్ళారు, సూసైడ్ కేసుకి అనుకుంటా, వినుకొండకోటి ఆ మర్డర్ కేసుకి వెళ్ళారు. దాని తర్వాత జైళ్ళ దగ్గరికి వెళ్ళారు, ఇటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి, అలాగే బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ దగ్గరికి. సో ఇది తప్ప ఇంకా ఏ నియోజకవర్గాలకు వెళ్ళలేదు. సో ఇప్పుడు ఆయన పదే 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 పులివెందుల నియోజకవర్గానికి మాత్రమే ఎందుకు వెళ్తున్నారు? ఓ సో నేను ఇంకా జస్ట్ పులివెందుల ఎమ్మెల్యేనా అని భావిస్తూ ఉన్నాను అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారా? లేకపోతే ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా అనేక రకాలైన వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఏంటి అంటే ఆయన పులివెందుల నియోజకవర్గం వెళ్ళినప్పుడు అక్కడ జనాభాలు వచ్చేసి తోపులాటలు, తర్వాత ఆయన ఇంటి పైన రాళ్ల దాడి జరిగింది అని చెప్పేసి, అంటే ఆయన పైన ఏదో అసంతృప్తిగా ఉండి, లేదా ఆయనకి బిల్లు ఆయన కాలంలో పనులు చేసిన వాళ్ళకి బిల్లు చెల్లించలేదు అని చెప్పేసి వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారని రాళ్ళు చెల్లి, ఇవన్నీ చెప్పాలంటే గాసిప్స్, అసలు వేస్ట్. ఎందుకంటే అక్కడ ఎవరెవరు ఎందుకు వస్తారు? మామూలు సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ఫాలోవర్స్ ఉంటారు ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికీ నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి అభిమానం, వీరాభిమానం ఉన్నవాళ్ళు. కానీ వాళ్ళకి ఏంటి అంటే ఇంక ఇంక వాళ్ళకంతే జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి. అది మంచి చేసినా చెడు చేసినా, ఆయన ఏం మాట్లాడినా ఆ మాట్లాడింది కూడా రాంగ్ అని తెలిసినా, అది జరగదని తెలిసినా, కానీ దాన్నే పట్టుకు ఎలాడుతూ ఉంటారు కదా. అంతే, వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళకున్న ఆ అటాచ్మెంట్ అట్లాంటిది అన్నమాట. Jaganmohan Reddy why not one seventy five అన్నారు, అది తెలీదా వాళ్ళకి? అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వెనకాల ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ ఆయన ఏదో అన్నాడని చెప్పేసి అందరూ అదే పట్టుకుని ఎలాడుతూ ఉంటారు. సో అదేంటి అంటే ఇక అది మామూలుగా ఆ పిచ్చి అభిమానం అట్లా ఉంటుంది అనమాట. సో అట్లా హార్డ్ కోర్ ఫ్యాన్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు. సో రాయలసీమలో ఇంకొంచెం ఎక్కువగా ఉంటారు, ఎందుకంటే అది లెగసీ. రాజారెడ్డి గారి దగ్గర నుంచి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా అమాంతంగా పెరిగింది వాళ్ళ క్రేజ్ వాళ్ళ ఫ్యామిలీకి. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిలుపుకుంటున్నారా లేదా అనేది సెకండరీ, కానీ ఆ అభిమానం అనేది మాత్రం ఇంకా ఉంది కాబట్టే చుట్టుప్రక్కల నియోజకవర్గాలు కావచ్చు, చుట్టుప్రక్కల ప్రాంతాల వారు కావచ్చు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారనగానే వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ సమస్యలు చెప్పుకోవడమో, లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓదార్పు ఇచ్చేలాగా వాళ్ళు మాట్లాడటమో, ఏంటండి ఇలా జరిగిపోయింది, అలా అనుకోలేదు, ఇలా అనుకోలేదు అని చెప్పేసి అంటమో, ఇక ఏదో ఇట్లాంటి పరామర్శలు, లేకపోతే వాళ్ళకి సమస్యలకు సంబంధించిన వ్యవహారాలు, లేదా వాళ్ళ పెండింగ్ బిల్లులకు సంబంధించిన వ్యవహారాలు, ఇప్పుడు వాళ్ళందరికీ భరోసా కల్పించవలసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో ముందుగా ఇల్లు చక్కదిద్దుకోవాలనే ఉద్దేశం పైన ఏమో కానీ ఇప్పుడు రెగ్యులర్గా పులివెందులకు టచ్లో ఉంటున్నారు.
సో ఇప్పుడేంటి, అక్కడ ఉన్న ఆయన నమ్ముకున్న క్యాడర్కి భరోసా ఇవ్వాలి, రాబోయేది మనమే, గెలిచేది మనమే అనే భరోసా ఇవ్వగలిగితే అప్పుడు వాళ్ళు ఇక ఎక్కడికి క్యాడరు కొంచెం మనోధైర్యంతో ఉంటారు అనే ఉద్దేశం పైన ఏదైనా జరుగుండొచ్చు. కాకపోతే అక్కడ ఈ ఈ ప్రకారంగా తోపులాటలు జరగటం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దానివల్ల ఇంకేదైనా సరే అక్కడ జరిగిన దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అంతేగాని పులివెందుల నియోజకవర్గంలో, కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చేసేవాళ్ళు ఉంటారా? ఏదైనా ఉంటే ఎన్నికల సమయంలో సైలెంట్గా ఓటేస్తారు తప్ప అట్లా బయటపడి మాత్రం చేసేంత ధైర్యం సాహసం ఏ ఒక్కరికి ఉండదు. అది మాత్రం రాసి పెట్టుకోండి. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా, మరి అంటే ఆయన రాష్ట్ర నాయకుడు, ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి సో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆయన పర్యటన చేస్తారు అని చెప్పేసి రేపు సంక్రాంతి తర్వాత అంటున్నారు. సరే, ఏం చేస్తారు? చేస్తే అప్పుడు ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారు? ఎందుకంటే అంతకుముందు ప్రజా సంకల్ప యాత్ర చేయలేదా అని అని చెప్పేసి మరలా మీకు అనుమానం రావచ్చు. చేశారు, మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు చేశారు. అప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవలా, సీఎం కాకముందు చేసిన యాత్ర. అప్పుడు ఆయన పాదయాత్ర ఎందుకు చేశారు? ప్రతి గ్రామాన్ని సందర్శించి అక్కడ సమస్యలను తెలుసుకొని ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కార మార్గం వైపు నడిపిస్తానన్నట్లుగా ఆయన యొక్క ఉద్దేశం. తీరా కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిందేంటి? ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా అకౌంట్లో డబ్బులు వేసేస్తా ఉంటే సమస్యలు పరిష్కారం అయిపోతాయా? రోడ్లు వాటంతటికి అవే వేసేసుకుంటాయా? అలాగే ప్రాజెక్టులు వాటంతటికి అవే కట్టేసుకుంటాయా? రాజధాని అనంతరికి అదే డెవలప్ అయిపోయిద్దా? మరి ఇవన్నీ ఆలోచించాలి. ఇవేం ఆలోచించకుండా బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పేసి అన్నారు. దానికి మూడు వేల నాలుగు వందలు లేదా మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర అవసరంలా ఆ బటన్ నొక్కుడు కార్యక్రమానికి. ఎవరికైనా తెలుస్తుంది అది, ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయనేది. సో అట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు అటువంటి పాదయాత్ర చేసిన ఆయన ఆయన పరిపాలన తీరు చూసిన తర్వాత ఇప్పుడు మరలా సెకండ్ ఇన్నింగ్స్ లాగా ఆయన ఇప్పుడు మరలా యాత్ర చేస్తాను లేదా ప్రజల దగ్గరికి వెళతాను అంటే ప్రజల్లో ఇంకా అటువంటి పరిస్థితి ఉన్నదా? అఫ్ కోర్స్ ప్రతి నియోజకవర్గంలోనూ లేకపోతే ప్రతి ఊరిలో ఎంతో కొంత ఆయన అభిమానులు అనేవాళ్ళు ఉంటారు. అంత మాత్రాన ఇక్కడ యాత్ర సక్సెస్ఫుల్గా రన్ అయిపోద్దా ఇప్పుడు అనుకుంటే కష్టమే ఇప్పుడు. ఎందుకంటే ఆ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు, అది ఓటమి సమయంలోనూ ఉంటారు, గెలిచిన సమయంలోనూ ఉంటారు. ఆ ఓడిన సమయంలో ఉన్నవాళ్ళు కాబట్టి ఆ ఫార్టీ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చింది. ఇప్పుడు సిద్ధం సభలకు జనాభా ఎలా తీసుకొచ్చారు? తీసుకొచ్చారా, వచ్చారా, స్వచ్ఛందంగా వాళ్ళందరికీ వాళ్ళు వచ్చారా, అభిమానం మీద వచ్చారా, అవన్నీ పక్కన పెడదాం. జనాభా అనేవాళ్ళు కనబడ్డారా లేదా? కానీ ఆ జనాభా అందరూ ఓట్లు వేసారా? వేయలేదుగా. ఇప్పుడు వేసుంటే ఆ రకంగా ఉండరుగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అంటా ఉండేవాళ్ళు ఒకప్పుడు. పవన్ కళ్యాణ్ గారు అనగానే క్రౌడ్ పుల్లరు, విపరీతంగా జనం వచ్చేస్తారు, కానీ ఓటింగ్ వచ్చేసరికి ఆయనకి వేయరు, ఆయన మీద అభిమానం అలా ఉంటుంది, కానీ రాజకీయాల్లో మాత్రం ఆయనకి అసలు ఎక్కడ కూడా ఓట్లు పడవని అన్నారు. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో జరిగింది ఏంటి?
క్రౌడ్ పుల్లింగు ఉంది, జన సమీకరణ రూపాయి డబ్బులు పంచకుండా వచ్చిన అభిమానులు ఉన్నారు, అలాగే స్వచ్ఛందంగా రూపాయి తీసుకోకుండా ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. అది పవన్ కళ్యాణ్ గారు అంటే. ఆయనకి పది ఓట్లు పడినా నిఖాసుగా నిస్వార్థంగా రూపాయి ఆశించకుండా ఉండేవాళ్లే ఆయన వెనకాల ఉండేది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారైనా లేకపోతే తెలుగుదేశం పార్టీ అయినా ఒక మీటింగ్ పెట్టాలి అంటే జన సమీకరణ చేయాలి. జన సమీకరణ చేయాలంటే ఎంతో కొంత వాళ్ళకి ముందో బిర్యానీయో లేకపోతే ఐదు వందలో ఏదో రకంగా ఇస్తే వాళ్ళు, లేకపోతే వాళ్ళు కూలి డబ్బులు ఇస్తేనో తప్ప జన సమీకరణ జరగదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆ పరిస్థితి లేదుగా. అదేవిధంగా ఇప్పుడు ఆయన ఓట్లు కూడా తెచ్చుకోగలిగారుగా. సో అవన్నీ కూడా ఆలోచించాలి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక నియోజకవర్గానికి మాత్రమే పరిమితం అయిపోయిన ఎమ్మెల్యేగా ఉంటారా, లేదా ప్రతిపక్ష నా హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా మరి ఆయన అదే విధానంలో మరలా పాదయాత్ర చేస్తారా, లేకపోతే ఇంకో యాత్ర చేస్తారా, ఏమి యాత్ర, బస్సు యాత్ర చేస్తారా, ఏ యాత్ర అయినా కానీ ప్రజలు ఏ విధంగా చూస్తారు, ఆయన ఎమ్మెల్యేగా చూస్తారా ప్రతిపక్ష నాయకుడిగా చూస్తారా అనేది మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎమ్మెల్యేకే పరిమితం అయిపోయారా లేదా ప్రతిపక్ష నాయకుడిగా ఎదుగుతారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.